Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా కూడా ఈ రీడింగ్, ఏ జెండర్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా, ఆలోచన అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మనకి the sun card వచ్చింది, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ప్రజెంట్ మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. చూసారు కదా, మనం ఏదైతే యూనివర్స్ని అడుగుతున్నామో సేమ్ అదే కార్డ్స్ అయితే వచ్చాయి మనకి. అలాగే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవో చిన్న డిస్కషన్స్ అయితే జరిగాయి కదా, అవి కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఒకవైపు రిలేషన్ అనేది సక్సెస్ చేయాలా లేదా, అంటే స్టెప్ అనేది తీసుకోవాలా లేదా, యాక్షన్ తీసుకోవాలా లేదా ఈ రిలేషన్ గురించి. మా ఇద్దరి మధ్యన కూడా చాలా గొడవలు అయితే జరిగాయి, ఇలాంటి ఆలోచనలో ఉన్నారనమాట. మనం ఇంకా క్లారిటీగా తెలుసుకోవచ్చు. మీ దగ్గరికి అయితే రావాలి అనే ఉంది ఈ వ్యక్తికి, మిమ్మల్ని మీట్ అవ్వాలనే ఉందన్నమాట. బట్ కన్ఫ్యూజ్నెస్. చూసారా, Knight of Wands, action moment. ఈ వ్యక్తి అయితే Nine of Swords, guilty feeling, regret feeling అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుంది మనకి. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ మీ విషయంలో తను ఏదైతే టాక్సిక్ బిహేవియర్ చేశారో పాస్ట్లో, దాని గురించి ఈ వ్యక్తి గిల్టీ ఫీల్ అవుతున్నారు. మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, అలాగే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కూడా, టూ ఆఫ్ కప్స్. చూసారా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో cards. The World card, Queen of Pentacles, Ten of Swords, sorry, Ten of Wands, Queen of Wands, the Sun card. మనకు మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. The Hermit, Two of Swords, కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారనమాట. చూసారా, నైట్ ఆఫ్ స్వార్డ్స్, తన ఆలోచనలన్నీ కూడా మీ దగ్గరికి రావాలనే ఉంది. కింగ్ ఆఫ్ కప్స్, చూద్దాం నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్ తీయచ్చు. King of Cups clarification card, bottom of the deck the Tower energy, Ace of Pentacles, Page of Wands. చూసారు కదా, టైం అనేది చూసుకుంటున్నారనమాట. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ ఏదైతే ఉందో ఇద్దరి మధ్యన కూడా separation 3 months, 2 months, 1 month, 1 year, 2 year, 3 years. అలాగే కొంతమంది అయితే 5 ఇయర్స్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అంటే మనకి రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే the high priestess, చాలా ఇయర్స్ నుంచి బ్రేకప్లో సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట మనకి. ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసరికి 8, 9, 14, 18, 8, 4, 2, 21, 9, 19, 10, 16, 2, 5 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఇది మీ మ్యారేడ్, మీ వెడ్డింగ్ యానివర్సరీ డేట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ కూడా అవ్వచ్చు అనమాట. ఇది అంటే మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అయిన డేట్ అవ్వచ్చు, లేదంటే మీ ఇద్దరు లవ్ అనేది స్టార్ట్ అయిన ఆ డేట్స్ అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అవ్వచ్చు, మీదైనా అవ్వచ్చు. ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. Aries, Leo, Sagittarius.
కప్స్ ఎనర్జీ వచ్చింది. Cancer, Scorpio, Pisces. Pentacles, Taurus, Virgo, Capricorn. Swords, Gemini, Libra, Aquarius. ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. నేను చెప్పిన ఈ రీడింగ్ ఏదైతే ఉందో అది మొత్తం అన్ని రాశుల వాళ్ళకి కూడా రెజనేట్ అవుతుంది. అన్ని రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ ఇద్దరి మధ్యన సపరేషన్కి కారణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ the moon అంటే మీ పర్సన్ మీ విషయంలో టాక్సిక్ బిహేవియర్ అనేది చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తను తన స్వార్థం చూసుకోవడం కానీ, తన టాక్సిక్ బిహేవియర్ వల్ల మీ ఇద్దరి మధ్యన డిస్కషన్స్ రావడం కానీ, గొడవలు రావడం కానీ, అది వేరే అదర్ పర్సన్ గురించి కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ వల్ల మీ ఇద్దరి మధ్యన కూడా ఈ సపరేషన్ అనేది వచ్చింది. ఇక్కడ అదర్ పర్సన్స్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. అంటే ఇక్కడ మీ పర్సన్ మంచి కోరే వ్యక్తులు కనిపిస్తున్నారు. అలాగే మీ పర్సన్ చెడు కోరే వ్యక్తులు కూడా కనిపిస్తున్నారనమాట. అంటే మీ ఇద్దరు చెడు కోరే వ్యక్తులు ఉన్నారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ కోసం ఆలోచించే వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. అంటే వాళ్ళ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు. ఎక్కువగా ఇక్కడ మదర్ కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఇక్కడ లైఫ్ పార్ట్నర్, రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కొలీగ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా వాళ్ళ మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, అంటే మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ అవ్వడం కానీ, చూసారు కదా ఇది ఏ విధంగా బ్రేక్ అయిందో ఆ విధంగా బ్రేక్ అవ్వడం కానీ, అంటే ఇదంతా కూడా కారణం వీళ్ళ వల్లే. మీ ఇద్దరి మధ్యన కూడా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడం వల్లే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయిందనమాట. ఇక్కడ మనీ కారణం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ పర్సన్ కారణం కూడా అవ్వచ్చు అనమాట. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఎమోషనల్గానే ఉన్నారు. ఇక్కడ ప్రజెంట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఒక లోన్లీ ఫీలింగ్తో ఈ విధంగా బోర్డన్గా ఫీల్ అవుతున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి అయితే ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు. బట్ ఇక్కడ కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. ఛాన్స్ తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో అయితే మీ పార్ట్నర్ ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, 2 ఆఫ్ కప్స్ వచ్చి 2 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అలాగే ఇక్కడ the hermit అంటే మీ పార్ట్నర్ ఒంటరిగా ఇక్కడ లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు, రిగ్రెట్ ఫీలింగ్తో కూడా ఉన్నారు, బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్ అయితే.
ఇక్కడ మనకి 2 కార్డ్స్ వచ్చాయి. మీ పర్సన్ ఏంటంటే నిద్ర కూడా పట్టట్లేదు అనమాట మీ పార్ట్నర్కి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా నైట్ నిద్రపోకుండా మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. అంటే కొంచెం ఆ వ్యక్తి బిహేవియర్ ఏదైతే ఉందో టాక్సిక్ బిహేవియర్, ఇలాంటి బిహేవియర్ వల్లే కదా మీ ఇద్దరికి కూడా గొడవలు అనేవి జరిగాయి. అంటే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఈ వ్యక్తి వేరే వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ అనేది ఇవ్వడం వల్ల మీ ఇద్దరి మధ్యన కూడా వేరే వారి వల్ల ఎక్కువగా గొడవలు అనేవి జరిగాయి కదా. ఇప్పుడు దానికి ఈ వ్యక్తి ఏంటంటే రియలైజ్ అవుతున్నారనమాట, గిల్టీ ఫీల్ అవుతున్నారు. తనకి గిల్టీగా అనిపిస్తుంది అనమాట మీ విషయంలో చేసిన ఈ టాక్సిక్ బిహేవియర్ వల్ల మీ ఇద్దరి మధ్యన ఏవైతే గొడవలు జరిగాయో దానికి ఈ వ్యక్తి గిల్టీ ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఏదో ఒక రకంగా తన కంట్రోల్లో తీసుకోవాలి, తను భయపెట్టాలి, ఈ విధంగానే అనుకునేవారు అనమాట. అంటే మీరు భయపడే విధంగానే తన బిహేవియర్ అనేది ఉండేది పాస్ట్లోని. మీకు కమిట్మెంట్ అనేది ఈ వ్యక్తి ఇచ్చేవారు కాదు. మీరు ఈ వ్యక్తిని కమిట్మెంట్ గురించి అడగడం అంటే మీరు కాల్ చేసి మాట్లాడినా, ఈ వ్యక్తిని మీట్ అయినప్పుడు మాట్లాడినా కూడా మీ ఇద్దరి మాటల్లో ఎక్కువగా కమిట్మెంట్ గురించే ఉండేదనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీకు ఆ కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా మీ నుంచి తప్పించుకుని తిరిగేవారు. అంటే మీరు ఎప్పుడైతే కమిట్మెంట్ గురించి అడిగారో ఈ వ్యక్తి సడన్గా తప్పించుకునేవారు అనమాట. కమిట్మెంట్ అయితే ఇచ్చేవారు కాదు. ఎక్కువగా దాని గురించి మీ ఇద్దరి మధ్యన గొడవలు అనేవి జరిగాయి. అలాగే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల కూడా జరిగాయి అనమాట. ఇక్కడ మనకి మనీ కూడా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వేరే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ కావచ్చు, లేదంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మీ పార్ట్నర్ భయపడి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదనమాట ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి వాళ్ళని ఎదిరించి, ధైర్యం చేసి ఎదిరించి మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేసే విధంగా చేయడం అనేది మీ పార్ట్నర్కి చాలా కష్టంగా ఫీల్ అయ్యి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు ఈ వ్యక్తి పాస్ట్లోని. దానివల్ల మీ ఇద్దరి మధ్యన కూడా కొన్ని గొడవలు అయితే జరిగాయి అన్నమాట పాస్ట్లో. ఇప్పుడు ఈ వ్యక్తి అదే రియలైజ్ అవుతున్నారు. అంటే తను గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట మీ విషయంలో చేసిన ఆ టాక్సిక్ బిహేవియర్ కోసం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి నిద్రపోయే టైంలో ఎక్కువగా మీ ఆలోచనలు అనేవి వస్తున్నాయి అన్నమాట. తను మీ విషయంలో ఏదైతే బిహేవియర్ చేశారో ఆ బిహేవియర్కి, అంటే టాక్సిక్ బిహేవియర్, అంటే మీ పార్ట్నర్ని మీరు ఎంతో నమ్మారు కదా, చాలా జెన్యున్గా నమ్మారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలోకి వచ్చేసరికి టాక్సిక్ బిహేవియర్ అనేది చేశారనమాట. అంటే మీకు యాంటీగా మారిపోయారనమాట. అప్పటి వరకు మీకు నచ్చే విధంగా, అంటే మీ మాట వినే విధంగా, మీరు ఏది చెప్పినా కూడా దానికి యాక్సెప్ట్ చేసే విధంగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా దూరం చేసుకోరు. మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయరు. మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ విధంగా ఉన్న వ్యక్తి, అంటే ఈ విధంగా బిహేవియర్ చేసే వ్యక్తి సడన్గా మీరు ఎప్పుడైతే కమిట్మెంట్ గురించి అడగడం స్టార్ట్ చేశారో ఈ వ్యక్తి టాక్సిక్ బిహేవియర్ అనేది బయటపడిందనమాట. అంటే మీకు నచ్చినట్టు ఉండకుండా మీరు చెప్పే ఏ విషయాలు కూడా, మీరు మాట్లాడే ఏ మాటలు కూడా ఈ వ్యక్తికి నచ్చట్లేదు అనే విధంగా ఉండేవారు అనమాట. ఈ వ్యక్తి కమిట్మెంట్కి వచ్చేసరికి మాత్రం ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇచ్చేవారు కాదు. మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేసేవారు అనమాట. మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీరు మాట్లాడే మాటల నుంచి డైవర్ట్ చేసేవారు అనమాట. ఇక్కడ 2 కార్డ్స్ వచ్చాయి మనకి, కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్. అంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు అన్మ్యారీడ్ కనిపిస్తున్నారనమాట. ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఇక్కడ మీ పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు, మాటలు మారుస్తూ వచ్చారనమాట. మీరు కమిట్మెంట్ అడిగేసరికి ఇక్కడ 2 కార్డ్స్ వచ్చాయి మనకి. ఇది ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. ఇప్పుడు అదే తలుచుకుని ఈ వ్యక్తి తన టాక్సిక్ బిహేవియర్కి రిగ్రెట్ ఫీల్ అవుతూ గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట. తనకు అదే గుర్తొస్తుంది ఎక్కువగా, తను చేసిన ఈ టాక్సిక్ బిహేవియరే ఈ వ్యక్తికి గుర్తొస్తుందనమాట. తన లైఫ్లో ప్రజెంట్ ఎవరు ఉన్నా లేకపోయినా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి 9 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, అలాగే the hermit వచ్చింది. అంటే మీరు లేకపోవడం వల్ల ఈ వ్యక్తికి ఒక లోన్లీ ఫీలింగ్ అనేది తెలుస్తుందనమాట. తను ఒంటరి అనే ఫీలింగ్ అనిపిస్తుంది ఈ వ్యక్తికి. 10 ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట. ఆ బాధ అనేది ఈ వ్యక్తి భరించలేకపోతున్నారు. అంటే ఇక్కడ మీతో మాట్లాడితే ఒకసారి ఈ వ్యక్తి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి. అలా షేర్ చేసుకుంటేనే కనుక ఈ వ్యక్తి ఈ బాధ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోగలుగుతారు, దాని నుంచి బయటకు రాగలుగుతారు. అలా రావాలి అంటే ఒక్కసారి మీతో మాట్లాడాలి. తన మీ విషయంలో ఏదైతే టాక్సిక్ బిహేవియర్ చేశారో దానికి సంబంధించి మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్పాలి. తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి.
అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఛాన్స్ తీసుకోవాలి, ఒక్కసారి మిమ్మల్ని కలవాలి, మీట్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మనకంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. మీ పార్ట్నర్ అయితే చాలా ఫాస్ట్గా యాక్షన్ అనేది తీసుకుంటారు. ఇక్కడ చూసారు కదా, Knight of Swords, King of Wands, అంటే ఇది యాక్షన్ మూమెంట్. అలాగే తన ఆలోచనలు చాలా ఫాస్ట్గా, అంటే ఇప్పటికిప్పుడే ఫాస్ట్గా యాక్షన్ తీసుకుని మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయన్నమాట ఈ వ్యక్తికి. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ కమిట్మెంట్ విషయంలో ఈ వ్యక్తి చేసిన టాక్సిక్ బిహేవియర్ వల్ల తను ఎమోషనల్గా తనలో తనైతే బాధపడుతున్నారనమాట. పైకి సైలెంట్గా ఉండి స్ట్రాంగ్గా కనిపిస్తున్న తన మనసు ఏమీ కూడా బాగోలేదు. తన లైఫ్లో ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్తో ఉన్నారనమాట ఈ వ్యక్తి. The hermit, lonely ఫీలింగ్తో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీ మాటలు అంటే బాగా నచ్చుతాయి అనమాట. మీ బిహేవియర్ అనేది కూడా బాగా నచ్చుతుంది. అలాగే ఇక్కడ ఈ వ్యక్తికి బ్లాక్ మ్యాజిక్ అనేది కూడా జరిగినట్టు అనేది కనిపిస్తుంది. లేదంటే ఇక్కడ మీ పర్సన్ వేరే అదర్ పర్సన్ మాటలు, మాయ మాటలకి ఈ వ్యక్తి అయితే అట్రాక్ట్ అయిపోయారనమాట. వాళ్ళ మాయ మాటల్లో పడిపోయారు ఈ వ్యక్తి. దానివల్లే ఇక్కడ మీ మాటలు వినకుండా మీరు ఏంటి, మీ లవ్ ఏంటి, ఇవన్నీ కూడా మర్చిపోయి పూర్తిగా వాళ్ళ కంట్రోలింగ్లోకి వెళ్ళిపోయి మీతో గొడవలు అనేవి స్టార్ట్ చేశారనమాట పాస్ట్లోని. మీ పర్సన్ లైఫ్లో అయితే ఒక టాక్సిక్ బిహేవియర్ అన్న బ్లాక్ మ్యాజిక్ పర్సన్ అయితే ఉన్నారు. వాళ్ళ మాయ మాటలతో మిమ్మల్ని అయితే మీ పర్సన్ని దూరం చేశారు. మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యి మీ ఇద్దరి మధ్యన గొడవలు జరిగేలాగైతే చేశారనమాట. అలాంటి పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ మనకి, వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. ఇప్పుడు మీ పర్సన్ అయితే రిగ్రెట్ ఫీలింగ్తో, గిల్టీ ఫీలింగ్తో ఉన్నారనమాట. మీ దగ్గరికి రావాలి, మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి, the world card end చేసి మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి కొత్తగా. అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో, లేదంటే ఎవరైతే మీ ఇద్దరి మధ్యన ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఇక్కడ రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే మీ గురించి చెడుగా చెప్పే వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళందరి వల్ల జరిగిన మీ ఇద్దరి మధ్యన ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి చాలా గిల్టీతో మీ దగ్గరికి అయితే రావాలి, మీకు సారీ చెప్పాలి, ఈ పాతవన్నీ కూడా ఎండ్ చేసి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట.
మిమ్మల్ని మీట్ అయ్యి, అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ అనేవి లేకుండా, ఎటువంటి భయం అనేది లేకుండా చాలా ప్రశాంతమైన టైం అనేది మీతో స్పెండ్ చేయాలి. మీతో టైం అనేది స్పెండ్ చేసి మీతో మాట్లాడే టైంలో ఈ వ్యక్తికి వేరే ఆలోచనలు అనేవి ఉండకూడదు, వేరే వాళ్ళ గురించి భయం అనేది కూడా ఉండకూడదు. అంత క్వాలిటీ టైం అనేది చూసి ఆ టైంలో మీతో మాట్లాడాలి. మీతో ఆ టైం క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలి. తను ఏదైతే చేశారో టాక్సిక్ బిహేవియర్, దానికి మీకు సారీ చెప్పాలి. ఎందుకంటే మీ పర్సన్ వల్ల మీరైతే చాలా బాధపడ్డారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. తను మంచి ఏంటి చెడేంటి అనేవి ఏమి కూడా ఆలోచించుకోకుండా పాస్ట్లో తనకి నచ్చినట్టుగా తను ఉంటూ తన బిహేవియర్ అనేది మీ విషయంలో ఉండేదనమాట. అంటే తను మీ విషయంలో ఏం చేస్తున్నారు అనేది కూడా ఆలోచించకుండా మీరు ఎంత బాధపడతారు, ఎంత సఫర్ అవుతారు, తన మాటల వల్ల మీరు ఎంత లోన్లీగా ఫీల్ అవుతారు తన బిహేవియర్ వల్ల. లేదంటే ఇక్కడ మనకి మనీ కూడా కనిపిస్తుంది అనమాట. తను మనీ గురించి ఆలోచించుకుని ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేరు అని చెప్పి తెలిసినా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా తను తన లైఫ్ అనేది చూసుకున్నారు కదా, మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో వదిలిపెట్టి. అంటే మీ రిలేషన్కి ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ ఇవ్వకుండా దాటేస్తూ ఉండేవారు కదా, దానికి మీరు చాలా అయితే సఫర్ అయ్యారు. తను మీతో ఉన్న టైంలో తనైతే మంచి ఏంటి చెడు ఏంటి అనేది తెలుసుకోలేదు. తనకి మంచి జరిగితే చాలు అనుకున్నారు, కానీ మీకు చెడు జరుగుతుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచించలేదు కదా. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకు నేను ఆ విధంగా బిహేవియర్ చేశాను, నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, తనకి సారీ చెప్పాలి, తనతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, మా ఇద్దరి మధ్యన ఉన్నవన్నీ కూడా ఎండ్ చేసి ఒక ఛాన్స్ అనేది తీసుకుని నేను సక్సెస్ చేయడానికి ట్రై చేయాలి. మా ఇద్దరి రిలేషన్ మళ్ళీ సక్సెస్ అయ్యేలా నేను ఏదో ఒక స్టెప్ అనేది తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, అన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి తనతో కొత్తగా, తనకి కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ విధంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి వచ్చి సారీ చెప్తారు, మీతో క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తారనమాట. తనకి ఎటువంటి భయం లేకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా మీ గురించి మాత్రమే ఆలోచించే టైం ఈ వ్యక్తి అయితే మీతో స్పెండ్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. చూసారా కార్డ్స్?
ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో చేసిన బిహేవియర్కి ఈ విధంగా గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట. చాలా గిల్టీగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి సారీ చెప్పడానికి వస్తున్నారు. మీతో టైం అనేది కూడా స్పెండ్ చేయబోతున్నారనమాట. మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో, మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసి అదంతా కూడా ఎండ్ చేసి మీతో ఈ విధంగా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్. ఎస్, మీ పర్సన్ అయితే మీ దగ్గరికి అయితే వస్తారు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి, మీకు సారీ చెప్పడానికి. సేమ్ మనకు వచ్చిన రీడింగ్కి మనకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఎనర్జీ కూడా సేమ్ అదే విధంగా వచ్చిందనమాట. ఎందుకంటే మీరు జెన్యూన్ పర్సన్ అనమాట. ఎవరినైనా కూడా మీరు జెన్యూన్గానే లవ్ చేస్తారు, జెన్యూన్గానే ఉంటారనమాట. ఎటువంటి ఆలోచనలు అంటే నెగిటివ్ థాట్స్ ఉండవు మీకు. ఎవరి గురించి కూడా నెగిటివ్గా ఆలోచించరు అనమాట. పాజిటివ్గానే థింక్ చేస్తారు మీరు. దానివల్ల మళ్ళీ ఏదైతే మీ నుంచి దూరం వెళ్ళిపోయిందో ఆ ప్రేమ, ఆ లవ్ అనేది మళ్ళీ మీ దగ్గరికి అయితే తిరిగి వస్తుందనమాట. ఎందుకంటే మీరు జెన్యూన్ పర్సన్. మీలో చాలా వరకు అయితే చాలా కాన్ఫిడెన్స్గా అయితే ఉన్నారు. అంటే మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మీ ప్రేమ ఏంటి అనేది తెలుసుకుంటారు అని చెప్పి మీరైతే చాలా నమ్మకంతో ఉన్నారు కదా, అదైతే నిజం అవ్వబోతుంది అనమాట. మీ పర్సన్ మీ దగ్గరికి అయితే వస్తున్నారు, మీకు సారీ చెప్తున్నారు. చూసారా, కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్తో మీకైతే జరగబోతుంది అనమాట. చాలా దగ్గరలోనే ఉంది. ఈ వ్యక్తి వచ్చి ఇలాంటి ప్లేస్ అనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరి గురించి మీ ఆలోచనలు అనేవి వెళ్ళకుండా, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండే టైం అనేది చూసుకుని ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ అనేది చేయబోతున్నారు. ఎందుకంటే మీ నమ్మకమే మళ్ళీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి తిరిగి వచ్చేలాగైతే చేసిందని చెప్పి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారనమాట. మీ లైఫ్లో మెరాకిల్స్ అయితే జరగబోతున్నాయి. అలాగే ఏంజల్స్ని కూడా సజెషన్స్ అడగచ్చు, ఏంజల్స్ ఏం చెప్తున్నారు అనేది. ఎందుకంటే మీ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ అయితే వస్తున్నారు. ఎందుకంటే మీ కాన్ఫిడెన్సే మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వచ్చేలాగైతే చేసిందనమాట. ఎస్, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. వెయిట్ చేయండి, మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తున్నారు.
బట్ మీరైతే మీ పార్ట్నర్ని చూస్ చేసుకునే ముందు, మళ్ళీ మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేసే ముందు మీ ఇంట్యూషన్ అనేది కూడా మీరు ఒక్కసారి యూజ్ చేయండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వినండి అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. మీ పర్సన్ తను ఇన్నర్ ఫీలింగ్స్లో మీకు ఎటువంటి మెసేజ్ అనేది పంపాలనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. One card. Yes, నేను చాలా అన్లక్కీ, నీలాంటి పర్సన్నే మిస్ చేసుకున్నాను. నిన్ను బాధ పెట్టాను కదా, అందుకే నేను ప్రజెంట్ చాలా బాధపడుతున్నాను అని చెప్పి ఈ వ్యక్తి మెసేజ్ అనేది పంపించారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలి, మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి. అంటే పాస్ట్లో మీకు టైం అనేది ఇవ్వలేదు కదా మాట్లాడటానికి, బట్ ఇప్పుడు మీ గురించే తను టైం అనేది తీసుకుని ఎవరి గురించి ఆలోచించకుండా మీ గురించి మాత్రమే ఆలోచించే విధంగా ఈ వ్యక్తి ఉండాలి. మీతో మాట్లాడుతున్నంత వరకు కూడా మీ గురించి ఆలోచించేలాగా ఉండాలి అని చెప్పి మీరైతే యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా అలాగే ఉండాలని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేసే టైంలో వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేవారు, బట్ మీతో మాట్లాడేవారు అంతే అనమాట. అది మీకు కూడా తెలుసు. తన ఆలోచనలు అనేవి వేరే దగ్గర ఉన్నాయి, బట్ నాతో జస్ట్ మాట్లాడుతున్నారు అంతే. అలాంటి విషయాలు కూడా మీకు తెలుసు అనమాట మీ పార్ట్నర్ విషయంలోనే. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి మీతో మాట్లాడేటప్పుడు మీ గురించి మాత్రమే ఆలోచించాలి, మీకే ఆ ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు కదా. మీరు కూడా అదే మేనిఫెస్ట్ చేసుకోండి. తప్పకుండా అందరూ కూడా కామెంట్ చేయండి, I claim it అని చెప్పి ఈ పాజిటివ్ ఎనర్జీని అంతటిని కూడా క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching friends.